స్వప్న రాహుల్ దగ్గరికి వచ్చి నువ్వు తప్పు చేశావని చెప్పేసి అయితే చాలా గొడవ పెడుతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవిని బామ్మగారి దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉంటే అది పెద్ద గొడవ అయ్యే విధంగా ఉంది, రాజు కావ్య వాళ్ళకి మధ్యన దూరం పెంచే విధంగా ఉంది, అందుకే ఇది ఎలాగైనా సరే ఆపండి అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్యకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు అయితే సరే నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం రాహుల్ వైపు చూసి నువ్వు ఇలాంటి వాడివని నేను అస్సలు ఊహించలేదు, నువ్వు నా భర్తవి అంటే నాకే అసహ్యకరంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం స్వప్న ఒక్క నిమిషం ఆగు, ఎందుకు చెప్పు, రాజు రాహుల్ తప్పు చేశాడన్న విషయం నీకు తెలుసు, అయినా ఇప్పుడు మళ్ళీ ఈ గొడవ ఎందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం అదేంటి బామ్మగారు అలా మాట్లాడుతున్నారు, రాహుల్ తప్పు చేశాడని చెప్పి తెలిసి కూడా మీరు ఏమీ శిక్ష విధించకుండా ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఇది మీ ఇద్దరి మధ్యన ఉన్న గొడవ, ఇది మీ ఇద్దరే పరీక్షించుకోవాలి, అలాంటిది ఇప్పుడు ఇంటి మధ్యలోకి వచ్చి ఇలా గొడవ చేస్తాను అంటే ఎలా ఊరుకుంటాను చెప్పు, అందుకే నువ్వు ఏదైనా శిక్ష విధించాలి అనుకుంటే రాహుల్కి నువ్వే శిక్ష విధించాలి, రాహుల్ శిక్షకి అర్హు అర్హుడే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ రుద్రాని వాళ్ళు మాత్రం ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ బామ్మగారి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ మాత్రం అవును మీ ఇద్దరి భార్యాభర్తల మధ్య విషయాలన్నీ మీ రూమ్లోనే పరీక్షించుకొని నువ్వే ఏదైనా శిక్ష విధించాలి అని అంటే అక్కడే నువ్వు విధించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.